Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇంకా దుగ్గిరాల వారి ఇంట్లో సత్యనారాయణ వ్రతానికి ఇక కావ్య అన్ని పనులు చేసి ఇక దేవుడికి పూలదండలు వేస్తూ ఉంటే, మరొక పక్క ఇక రుద్రాణి అయితే ఇక అక్కడ ఉన్న దీపపు కుందును పడేసి ఇక కావాలని కావ్య కింద పడేసిందని ఇక నా శారీ మొత్తం పాడైపోతుంది అని చెప్పి ఇక గట్టి గట్టిగా గొడవ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న రాజు అయితే అంతా గమనిస్తూ ఉంటాడు. ఇక సైలెంట్గా అసలు ఏం మాట్లాడుతుందా అత్త అని చెప్పి ఇక చూస్తూ ఉంటే ఇంతలో అపర్ణ వస్తుంది. అపర్ణ వచ్చి ఇక ఏదో ఒకటి జరగకుండా ఉండదు, ఏదో ఒక గొడవ జరగాల్సిందే అని చెప్పి చాలా విసుగ్గా కావ్యని చూస్తూ అంటుంటే ఇంతలో ధాన్యలక్ష్మి అయితే అనుకున్నాను ఇక ఖచ్చితంగా నువ్వు ఇక్కడుంటే ఏదో ఒకటి ఇలా జరుగుతుందని అనుకున్నాను. నా కొడుకు నా కోడలికి ఇద్దరికి కూడా సత్యనారాయణ వ్రతం జరిపించడం నీకు ఇష్టం లేదు, లోపల కుళ్ళుతో దీపపు కుందును కావాలని పడేసావు నువ్వు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజుకైతే చాలా కోపం వస్తుంది. ఈ లోపల ఇక ఆ రకంగా మాట్లాడుతుంటే ఇక ఇందిరాదేవి ఇటువైపుగా స్వప్న అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఇక అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, అసలు నేను ఎలా పడేస్తాను చెప్పండి, నేను దేవుడికి పూలమాల వేస్తున్నాను, నా వెనకాల ఇక ఏం జరుగుతుందో నాకేం తెలుస్తుంది అని చెప్పి కావ్య అంటుంటే, అంటే ఏంటి నాకు నేనే పడేసుకొని నీ మీద నేను నింద వేస్తున్నానా అని చెప్పి అంటుంది. ఎస్, నింద వేస్తున్నావత్తా అని చెప్పి అంటాడు రాజ్. అందరూ కూడా ఒక్కసారిగా చూస్తూ ఉంటే ఏంటి అందరూ ఆశ్చర్యపోతున్నారా, ఇక ఖచ్చితంగా ఇక రుద్రాని ఈ అత్త చెప్పిన మాటలన్నీ కూడా మీరు నమ్మేస్తున్నారా? ఖచ్చితంగా నమ్మకండి. ఎందుకంటే ఈ కళావతి అంటే మొదటి నుంచి కూడా అత్తకి అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే నిజాయితీగా ఉంటుంది. నిజాయితీ పరులంటే ఇక నీకు ఇష్టం ఉండదు కదా అత్త. కాకపోతే ఇక నేనైతే మొత్తం కూడా గమనిస్తున్నాను. కావ్య దేవుడికి పూలమాల వేస్తుంటే నువ్వు ఇక వెనక నిండుగా వచ్చి నీ చేయి తాకి కింద పడిపోవడం నా కళ్ళారా చూశాను. అది నువ్వు కావాలని పడేసుకొని ఇక కళావతి మీద నింద వేస్తున్నావో లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందో నాకు తెలియదు. కానీ నువ్వు ఎప్పుడైతే కావ్య మీద నింద వేయడానికి మొదలు పెట్టావో ఇక అందుకే నోరిప్పాను అని చెప్పి అనడంతో ఇక అందరూ కూడా ఇక కావ్య తప్పేమీ లేదని తెలుసుకుంటారు. ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ వచ్చి, చూసావా అమ్మ ఎంత మాటలన్నీ నువ్వు వదినని బాధ పెడుతున్నావో నీకు ఇప్పుడైనా అర్థమైందా? వదిన నా క్షేమం గురించేనమ్మా ఇక చూస్తుంది, ఇలాంటి పనులు వదినకి చేతనవ్వవు. ఇక ఇల్లంతా అలంకరించి దేవుడి దగ్గర అలంకరించిన వదిన ఎందుకమ్మా ఇక అలాంటి మాటలతో బాధ పెడుతున్నావు? ఇన్నాళ్ళంతా నువ్వు వదినని ఎంత సపోర్ట్ చేసేదానివి, ఇప్పుడు ఏమైంది నీకు, సడన్గా ఇలా మారిపోయావు అని చెప్పి ఇక అంటాడు కళ్యాణ్. ఆ మాటలకి నేను కూడా నీకు మళ్ళీ ఉన్నానురా ఇంతకాలం, ఇక కావ్య చాలా మంచిది, కావ్య ఇంకా అమాయకురాలు అని చెప్పి నమ్మాను, కానీ నీ పెళ్లిలో ఇక వాళ్ళ కుటుంబంతో చేయగలిపి నన్ను మోసం చేసింది. అందుకే ఈ కావ్యని నేను ఇంకెప్పటికీ నమ్మలేను, నమ్మను కూడా. నువ్వు కూడా త్వరలో నా దానికే వస్తావు, అప్పుడు నీకు అర్థమవుతుంది ఈ వదిన నీకు ఎంత అన్యాయం చేస్తుందో అనగానే వెంటనే రాజుకైతే ఇక ఏంటి కళావతి మీద అనేక రకాలుగా అందరూ కూడా నిందలు వేస్తున్నారు. అసలు కళావతి ఇక మొక్కను మార్చి పెళ్లి జరిగింది అన్న విషయం నేను ఇప్పటికీ చెప్పకపోతే ఇక ఎప్పటికీ ధాన్యలక్ష్మి పిన్ని దృష్టిలో కళావతి మోసగత్తెలాగే మిగిలిపోతుంది అని చెప్పి, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు, కళావతి మీద ఎందుకు అంత ద్వేషం పెంచుకున్నావు, ఏం అన్యాయం చేసింది అనగానే, అదేంటి రాజ్, నీ భార్య అని చెప్పి నువ్వు సపోర్ట్ చేయొద్దు, ఇక అందరికీ తెలుసు అప్పునిచ్చి లాస్ట్ మినిట్లో ఇక పెళ్ళిని చెయ్యాలని చూసింది నీ భార్య. ఇక ఆ విషయం అందరికీ ద్వారా తెలిసేసరికి ఇక నాకేమీ తెలీదు అని చెప్పి సైడ్గా పక్కకు వచ్చేస్తే నేను పసిగట్టలేనా, ఇక వీళ్ళందరూ ఇంతే అనగానే ఇక ఒక్కసారిగా రాజైతే, అవునా పిన్ని, కళావతి కావాలని వాళ్ళ చెల్లినిచ్చి పెళ్లి చేసిందని అంటావు అంటే అంటాను అని చెప్పి అంటుంది ఇక దానలక్ష్మి. ఇక దాంతోపాటు అక్కడున్న అపర్ణ రుద్రాని కూడా అంటాం రాజ్ అంటాం. ఇక ఈ కుందు విషయంలో నువ్వు ఏం చెప్పావో నాకు అర్థం కాలేదు, కానీ ఇక నా తప్పో ఇక కావ్య తప్పో ఏమో అది పక్కన పెడితే ఇక ఈ పెళ్లిలో మాత్రం ఖచ్చితంగా కావ్య కుట్ర చేసింది. అప్పు ప్రేమించిందని తెలిసి అప్పుని పెళ్లికి తీసుకొని వచ్చి ఈ అనామిక జీవితంలో ఇక అనామిక జీవితంలోకి తీసుకొచ్చి తన్ని సైడ్కి తోసేద్దామని చూసింది. ఏ కాదా చెప్పు అనగానే కావ్య తలదించుకొని ఇక అట్లానే చూస్తూ ఉంటుంది. చూసావా రాజ్, నీ భార్యే ఇక తలదించుకొని ఉంటే ఇంకా నువ్వేం వాదిస్తావులే అని చెప్పి రుద్రాని అంటుంది. అవునా, కళావతి ఇక వాళ్ళ అప్పునిచ్చి పెళ్లి చేయాలనుకుంటే ఇక పంతులు గారు చెప్పినట్టు మొక్క మాడిపోయింది. ఆ రోజే నిద్రపోయింది. ఆ మొక్కని రాత్రికి రాత్రే మార్చి పచ్చని మొక్కని తీసుకొచ్చి ఇక కళ్యాణ్కి అనామికకి పెళ్లి జరిగేలాగా చేసింది ఈ కళావతే. ఆ విషయం మీకు తెలుసా అని చెప్పి అంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య ఏమండి ఏమండి అనగానే, ఊరుకో కళావతి, వీళ్ళు ఇలా విషయం చెప్పకపోతే ఎప్పటికీ ఇక నువ్వు అప్పుని కళ్యాణ్ని పెళ్లి చేయాలని లాస్ట్ మినిట్ వరకు ట్రై చేసావని నమ్ముతారు. నీ మనసులో అది లేదని నువ్వు కళ్యాణ్కి అనామిక పెళ్లి చేయాలని ఎంత ప్రయత్నించావో నాకు తెలుసు, చెప్పనివ్వు అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా ఏంటి మొక్క నిద్రపోయిందా, నిద్రపోతే మొక్కని మార్చిందా అని చెప్పి ఇక అవాక్కైపోతూ ఉంటే ఇంకా రుద్రాని ఎమ్మటే సందు దొరికిందా అన్నట్టు అంటే ఇప్పుడు ఏమంటావు రాజ్? అంటే నీ భార్య చేసిన దీంట్లో నీకు ఒప్పు కనిపిస్తుందా? నాకైతే ఖచ్చితంగా తప్పు కనిపిస్తుంది. ఇక ఒకళ్ళ జాతకాన్ని సరిదిద్దడానికి అసలు నీ భార్యకి ఎవరిచ్చారు హక్కు అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న దానిలక్ష్మి, ఇక చాలు రుద్రాని, నా కోడలు గురించే కదా ఇక తను మొక్కని మార్చింది, నా కొడుకు సంతోషం గురించే కదా. ఈ విషయం తెలియక ఇంతకాలం నేను అప్పునిచ్చి పెళ్లి చేయాలనుకుందేమోనని ఇక నేను భ్రమలో ఉన్నాను. ఇప్పుడు తెలిసింది. కానీ ఈ విషయంలో నాకు కొంచెం భయంగానే ఉంది. కావ్య తెలిసి చేసినా తెలియక చేసినా నా కొడుకు గురించే చేసింది కాబట్టి ఇక నేను ఏమీ అనలేకపోతున్నాను అని చెప్పి దానిలక్ష్మి అనగానే ఇక నోరైతే మూసుకొని ఉంటుంది ఇక రుద్రాణి. ఇక మరొక విషయం మీ ఎవ్వరికీ తెలియని విషయం అని చెప్పి ఇక ఎందుకులే అని చెప్పి ఆపేస్తుంటే వెంటనే వచ్చి అనామిక, చూడండి బావగారు, తను మొక్కను మార్చి మా పెళ్ళినైతే చెయ్యాలని అనుకుందన్నమాట ఎంతవరకు నిజం చెప్పండి. మీకు అలాగే కళ్యాణ్ని నమ్మించాలని కావ్య ఆ రకంగా నటించిందేమో, నిజానికి మొక్క ఇక నల్లగా అవ్వలేదేమో, మామూలుగానే ఉందేమో అనగానే అనామిక, నా కళ్ళారా నేను చూశాను, నైట్ అంతా నాకు నిద్రే పట్టలేదు ఆ రోజు. ఇక వెంటనే నిద్ర లేచి మొక్క ఎలా ఉందా అని చెప్పి వెళ్ళి చూశాను. వెళ్ళి చూసేసరికి ఇక నిద్రపోతుంది. ఇక నేను వెంటనే కూడా ఇక రేపుడికి పెళ్ళి జరగదని నా మనసులో నేను చాలా బాధపడ్డాను. కానీ వెంటనే మార్నింగ్ మార్నింగే ఇక మా వదిన దేవుళ్ళలాగా మొక్కను మార్చి నా మనసుని చాలా సంతోషపరిచింది. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఆ రుణాన్ని నేను ఎప్పటికీ తీర్చలేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి వెంటనే కూడా ఇక అనామిక, ఏమో కళ్యాణ్, మీ అందరికీ ఈ కావ్య దేవతలాగే కనిపిస్తుంది కానీ నాకెందుకో నా విషయంలో కావ్య అన్యాయమే చేసిందని అనిపిస్తుంది అనగానే ఇక వెంటనే రాజైతే, చూడు అనామిక, నీ గురించి నేను ఎవ్వరికి ఇంతవరకు ఒక్క మాట కూడా చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. నీ పెళ్ళి ఆ రోజు కళ్యాణ మండపం మీదే ఆగిపోయేది. ఎందుకంటే మీ సేఠ్జీ వచ్చి గొడవ గొడవ చేసి పెళ్ళి కళ్యాణ మండపం మీదకి వెళ్ళడానికి వీల్లేదు, నా అప్పు తీర్చండి అని చెప్పి ఇక అక్కడ నుంచొని చాలా గొడవ చేశాడు. ఇక వెంటనే ఆ విషయం నా దగ్గరికి వచ్చి నాకు చెప్పింది నా భార్య కళావతి. తను నాకు చెప్పకపోతే నేను అక్కడికి రాను, నేను అక్కడికి రాకపోతే ఇక నువ్వు కళ్యాణ మండపం మీదకే వచ్చేదానివి కాదు. అది గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా కావ్య విషయంలో ఇక తప్పుగా అనుకోకు అని చెప్పి అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంట్రా రాజ్, ఏం మాట్లాడుతున్నావు, 2 కోట్లేంటి అని చెప్పి అపర్ణ అడుగుతుంది.
అదే మమ్మీ, ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్నకి 2 కోట్ల అప్పు ఉందంట. ఆ విషయంలో ఇక సేఠ్జీ గొడవ గొడవ చేస్తుంటే ఇదిగో ఈ కళావతి పాపం ఎవరికి తెలియకుండా నన్ను తీసుకొని వెళ్ళి ఇక ఆ అప్పుని వాళ్ళకి నేను ఇక తిరగా ఆ సేఠ్జీకి ఇచ్చేశాను. ఇక ఆ సేఠ్జీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక కాకపోతే నేను ఆ విషయంలో వాళ్ళకి ఫేవర్ చేయాల్సింది అనే సంగతి మాత్రం గుర్తు చేసింది మాత్రం కావ్యనే. కావ్య నాకు ఆ విషయం చెప్పకపోతే నేను ఎప్పటికీ ఇక వాళ్ళ అప్పు తీర్చడానికి ఒప్పుకునేవాడినే కాదు అని చెప్పి నిజం నిర్భయంగా చెప్తాడు రాజ్. రాజ్ అలా చెప్పేసరికి ఇక ఆ మాట విన్న కళ్యాణ్ అలాగే ధాన్యలక్ష్మి ఇక అపర్ణ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సుభాష్ అయితే వెంటనే వచ్చి ఏంటి రాజ్ ఈ విషయం ఎప్పటి వరకు మరి ఎందుకు చెప్పలేదు నువ్వు అనగానే, చెప్పాల్సిన టైము రాలేదు డాడీ, అసలు ఈ విషయం ఇప్పుడు కూడా చెప్పేవాడినే కాదు. కానీ అనామిక మనసులో కావ్య మీద ద్వేషం పెంచుకొని ఇక అప్పునిచ్చి పెళ్లి చేయాలనుకున్నావు, నా జీవితాన్ని పాడు చేయాలనుకున్నావు అని చెప్పి గుమ్మం దగ్గర పెళ్ళైన పెళ్లి కూతురు అంటుంటే నా మనసు కంట్రోల్ అవ్వలేదు. ఇక అప్పుడే చెప్దాం అనుకున్నాను, కానీ ఇక ఇప్పుడే ఇక అత్తయ్యారింట్లో అడుగు పెడుతున్న కోడల్ని ఏమని నేను మాట్లాడతానని సైలెంట్గా ఉన్నాను. కానీ ఈరోజు ఈ విషయాలు తెలియకపోతే ఇవే చిలికి చిలికి గాలివానలుగా మారి ఇక ఇంట్లో మనస్పర్ధలు వస్తాయని ఇంకా చెప్పాను అని చెప్పి అనగానే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ సైలెంట్ అయిపోతారు. ఏంటి ఇప్పుడు ఎవరు మాట్లాడలేదు, కళావతి గురించి నిజం తెలిసింది కదా, కళావతి కనీసం సారీ చెప్పాలని కూడా అనిపించట్లేదా ఎవరికి ఇక్కడున్న వాళ్ళకి అని చెప్పి అనగానే, ఏంటి రాజ్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు, నీ భార్యకి మేమందరం ఎందుకు సారీ చెప్పాలి, పెద్దంతరం చిన్నంతరం లేదా రాజ్ నీకు అని చెప్పి అపర్ణ అనగానే, మమ్మీ ఈ విషయంలో పెద్దంతరం చిన్నంతరం కాదు, తను తప్పు చేయకపోయినా తప్పు చేసిందని ప్రతి ఒక్కరూ తనని నిందిస్తూ ఉన్నారు. ఎక్స్పెషల్లీ ఇక ఎక్కువ శాతం పిన్ని ఎంత మంచిగా ఉండేది కావ్యతో, కావ్య కూడా ఇక సొంత అమ్మలాగా ఇక పిన్నితో పాటు ఉండేది. అలాంటి ఇక పిన్ని మాత్రం చాలా నిందిస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నాను. కళావతి కూడా చాలా మనస్తాపనకి గురి అవుతుంది. ఇక మీరు ఖచ్చితంగా కళావతి విషయంలో చేసింది తప్పు కాబట్టి తప్పుని మీరు ఏ రకంగా సారీ చెప్పినా నేనైతే ఊరుకుంటాను. తప్పు చేసి కూడా మేమేమీ చేయలేదు అంటారా, మీ పెద్దరికానికే వదిలేస్తాను అని చెప్పి ఇక రాజ్ అనడంతో ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మికి చాలా సిగ్గనిపిస్తుంది. ఇక మొహమంతా కిందకి దించుకొని ఇక వెంటనే వచ్చి కావ్య చేతులు పట్టుకొని, అమ్మ కావ్య, నేను నీ మొహం చూసి కూడా మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే నేను నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అసలు నీ గురించి నేను ఏ రకంగా తప్పుగా అనుకున్నానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇక అక్కడ ఉన్న ఆ రోజు ఆ రకంగా ఎందుకు ప్రవర్తించానంటే ఇదిగో ఈ రుద్రాణినే ఖచ్చితంగా ఈ ఉత్తరం చదువు, ఇక కావ్య కావాలని ఇక నీ కొడుకు జీవితం పాడు చేసిందని రెచ్చగొట్టి తీసుకొని వచ్చింది. ఇక నేను ఆ ఉత్తరం చదివి అప్పు మనసులో కూడా కళ్యాణ్ ఉన్నాడని తెలిసేసరికి నా మనసులో ఇక నేను లేనిపోని ఆలోచనలతో ఇక నిన్ను ఇష్టం వచ్చినట్టుగా నిన్ను నీ కుటుంబాన్ని నిందించాను. నాకు నన్ను క్షమించి తల్లి, ఇక నేను పెద్దదాన్ని కాబట్టి ఇక ఈ చేతులు పట్టుకుంటున్నాను అనగానే వెంటనే చిన్నత్తయ్య అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకు ఎందుకు సారీ చెప్తున్నారు? మీ అబ్బాయి ఏదో నార్మల్గా అన్నారు తప్పించి ఆయన వచ్చి నాకు సారీ చెప్పమనట్లేదు కదా. మీరు నా గురించి తప్పుగా అనుకోవడానికి ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ అలాగే ఉంది. ఇక మీరు ఖచ్చితంగా ఆ రకంగా అనుకోవడంలో తప్పేమీ లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న రుద్రాణి అయితే వెంటనే కూడా ఇక మొహం పక్కకు తిప్పుకొని ఫోన్ వస్తున్నట్టుగా ఇక పక్కకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అపర్ణ అయితే ఏదైతేనే పెళ్ళిని చేయగలిగావు, ఇక అనామిక కళ్యాణ్ ప్రేమ నిజమైందని చెప్పి రుజువు చేయడమే కాకుండా వాళ్ళిద్దరినీ దంపతులుగా చేశావు, చాలా మంచి పని చేశావు అని చెప్పి ఇక అందరి ముందు మెచ్చుకుంటుంది అపర్ణ. అది నా మనవరాలంటే. నా మనవరాలు ఏ రోజు తప్పు చేయదు, తప్పు చేస్తుందన్నా నేను నమ్మను. ఎందుకంటే తప్పేంటో ఇంతవరకు కావ్యకి తెలీదు, ఆరాగంగా పెరిగింది. కనకం ఏదో తెలుసో తెలియకో కొన్ని తప్పుదాలు చేసిందేమో కానీ కనకం కడుపులో పుట్టిన కావ్య మాత్రం ఏ రోజు తప్పు చేయలేదు. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఈ క్షణం వరకు కావ్య నిజాయితీ పరురాలని నేను గట్టిగా నమ్ముతాను అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది. ఇక ఈ లోపల పంతులు గారు వస్తారు. అనామిక మనసులో అయితే ఇక చాలా కోపంని పెంచుకుంటుంది. ఇక అత్తయ్యని అలాగే ఇక కళ్యాణ్ని నా గ్రిప్పులో పెట్టుకుందాం అనుకుంటే ఇక వీళ్ళిద్దరూ ఏంటి కావ్య దగ్గరికి కావ్యని తెగ ఎత్తేస్తున్నారు. ఇక అత్తయ్య నన్ను సపోర్ట్ చేస్తుందేమో అని అనుకుంటే ఇక మళ్ళా కావ్య జపానికే కావ్య పక్కకే వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఈ ఇంట్లో ఒంటరి పోరాటం చెయ్యాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక వెంటనే సత్యనారాయణ వ్రతానికి కూర్చుంటారు. సత్యనారాయణ వ్రతం ఇక సవ్యంగా జరిగిపోయినాక అందరూ కలిసి డిన్నర్ చేస్తారు. ఇక వెంటనే అనామిక అయితే తన మనసులో ఇక ఉక్రోషంతో ఎవరిని ఏమనాలో, అసలు ఏం జరుగుతుంది అంతా మొత్తం కూడా మమ్మీ వాళ్ళతో డిస్కషన్ చెయ్యాలి, లేదంటే నా తల పనిచేయదు అని చెప్పి వెంటనే కూడా ఇక వాళ్ళ అమ్మగారిని పక్కకు తీసుకొని వెళ్తుంది. తీసుకొని వెళ్ళి ఇక మమ్మీ మీతో ఇందాకటి నుంచి మాట్లాడాలని మనసు ద్వారా మాట్లాడాలని ఉన్నా అందరూ ఉన్నారని చెప్పలేకపోతున్నాను. ఇక ఈ కావ్య గురించి మీరు చెప్పినట్టు నేను చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఈ ఇంట్లో కావ్యస్థానం ఇక కింద కాదు, ఎంతో పై రేంజ్లో ఉంది. వచ్చింది మిడిల్ క్లాస్ నుంచైనా కానీ చాలా తెలివితేటలు ఉన్నాయి. ఆ తెలివితేటలని మనం అస్సలు ఎంత చెప్పు ఆ తెలివితేటల దగ్గర ఇక అంత ఉద్యోగంలో అంత పెద్ద Swaraj group of company MD అయిన రాజ్ మా బావగారే ఆ బుట్టలో పడిపోతే ఇక మా కవిగారు ఎంత చెప్పు మమ్మీ అని చెప్పి బాధపడుతూ ఆ రకంగా వెటకారంగా మాట్లాడుతుంటే, బేబీ నీకేమీ తెలియట్లేదు, నీకు నేను ఏం చెప్పాను, ఆ కావ్యతోనే మంచిగా ఉంటూ మంచిగా ఉంటేనే పక్కన ఇక అగ్గిపుల్ల గీస్తూ ఉండమన్నాను కానీ ఏకంగా మొహం మీదే తనతో ఏదో గొడవకు దిగినట్టుగా మాట్లాడొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను. అయినా మనకి చాలా అప్పులున్నాయి. ఇక మిడిల్ క్లాస్ అయినా ఎంతో కొంత వ్యాపారం, బొమ్మల వ్యాపారంతో వాళ్ళు ఉన్నది సొంత ఇల్లు. ఇక ఇప్పటికీ ఆ సొంత ఇల్లు చాలా లక్షలే పలుకుతుంది. వాళ్ళందరూ కూడా దర్జాగా ఇక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ బాగానే గడుపుతున్నారు. ఇక మనమే కోటీశ్వర్లమని లక్షాధికారులమని అందరికీ పైకి బిల్డప్ ఇస్తూ రూపాయి కూడా పక్కనోళ్ళకి చేజాపుతామన్న సంగతి మనకు తెలుసు కానీ ఎవ్వరికీ తెలియదు. ఇక నువ్వు ఏదో రకంగా ఇక కావాలని కళ్యాణ్ని ఇష్టపడుతున్నట్టుగా డ్రామా చేసి ప్రేమలోకి దించి పెళ్ళెందుకు చేసుకున్నావు బేబీ? ఇక మన అప్పుల గురించే కదా. ఈ రోజుకి ఈరోజు ఈ విషయంలో ఇక నీ గురించి ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయి బయటికి నెట్టేస్తే కనీసం రూపాయి కూడా మనకెవరు ఇచ్చే దక్షతే లేదు. ఇంకా నిజంగా చెప్పాలంటే కావ్య వాళ్ళ కుటుంబం మన కుటుంబం మీద చాలా ఉన్న స్థానంలో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళన్నీ నిజాలే చెప్తున్నారు. వాళ్ళకు ఉన్నవి ఎంతో కొంత ఆస్తి పరుపున సొంతిల్లేనా మిగిలింది. మనకి కనీసం కట్టు బట్టలు తప్పించి ఏమీ లేవు కదా బేబీ. నువ్వు కూడా అన్నీ తెలుసుకొని మైండ్లో అన్నీ పెట్టుకొని ఆ రకంగా బిహేవ్ చేయి. ఇక మెల్లగా నువ్వు కావ్యతో మంచిగా ఉంటూనే ఉంటూ ఇక కావ్య చేసిన విషయాలన్నీ కూడా ఇక వాళ్ళంతటి వాళ్ళే తెలుసుకొని కావ్య ఇక కావాలని మంచి మోసుగులో ఉంటున్న చెడ్డదన్నట్టుగా సృష్టించాలి. అంతెందుకు, ఇప్పుడు ఈ విషయాలన్నీ పక్కన పెట్టి ఇక కళ్యాణ్ బాబు గారితో సంతోషంగా ఉంటూ ఇక కళ్యాణ్ని ఇక నీ గ్రిప్పులోకి తిప్పుకో. ఇవేం మంచి రోజులు. ఈ టైంలో కనుక నీ భర్తతో నువ్వు గొడవలుగా ఉంటే ఇక ఇదే జీవితాంతం కంటిన్యూ అవుతుంది. కాబట్టి నువ్వు కళ్యాణ్ని మాత్రం ఇక నీ గ్రిప్పులో పెట్టుకునే టైం అయితే మొదలైంది అని చెప్పి ఇక కూతురికైతే అన్ని నీతి బోధనలు చెప్తుంది ఇక అనామిక తల్లి శైలజ.
ఇక రుద్రానికి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ అనామిక కోటీశ్వరరాలు కాదా? మరి కోటీశ్వరరాలు కానప్పుడు మరి అంతలా ఎందుకు బిల్డప్ ఇచ్చారు? ఇక ఏమి డబ్బులు లేవు కాబట్టినే కదా ఇక కళ్యాణ మండపం దగ్గర రాజు వచ్చి సహాయం చేశానంటున్నాడు. ఇక ఒకటి కాదు, రెండు కాదు, లక్షలు కూడా కాదు, కోట్లు స్పాట్లో ఇక రాజ్ ఇక అలాగే చెక్ ఇచ్చేశాడంటే ఇంకా వాళ్ళకి ఎంత అప్పుందో, అసలు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏమీ తెలుసుకోకుండా అనవసరంగా కోటీశ్వరాలని ఇక ఎంతగానో గౌరవిస్తున్నాను. ఈ అనామిక ఫ్యామిలీ ఒక డొక్కు ఫ్యామిలీ అని ఇప్పుడు అర్థమైంది. ఇక ఇలాంటి దాన్ని మన గ్రిప్పులో పెట్టుకుంటే ఇక అన్నిటికీ పనికొస్తుంది. ఖచ్చితంగా ఆస్తి విషయంలో ఇక అనామికని ఏదో రకంగా రెచ్చగొట్టచ్చు. ఇప్పటి వరకు ఉన్న స్థానంలో ఉంది, ఉన్న ఇంటి నుండి వచ్చింది కాబట్టి ఆస్తి మీద పెద్ద ఆశ లేదేమో అనుకున్నాను. కానీ వీళ్ళకి ఊరి నిండా అప్పులని తెలిసినాక ఖచ్చితంగా ఆస్తి గురించే పెళ్లి చేసుకుందని అర్థమవుతుంది. ఇక ఖచ్చితంగా రేపో మాపో మెల్లగా ఇక అనామికని ఆస్తి విషయాల గురించి ఇక లైట్ లైట్గా చెప్పి వదిలేస్తాను. ఇక దానికి అదే రెచ్చిపోయేలాగా చేస్తాను. రెచ్చిపోయిన తర్వాత ఎవరైనా బ్లాస్ట్ అవ్వక తప్పదు. అప్పుడు రుద్రాని ఏంటో అన్నది అందరికీ తెలిసేలాగా చేస్తాను అని చెప్పి ఇక పక్కనే ఉన్న రాహుల్తో చెప్తూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే, మమ్మీ మనం ఏ ప్లాన్ చేస్తున్నా అదైతే బెడిసి కొడుతుంది, మనల్నే కొడుతుంది. ఇక నువ్వు సత్యనారాయణ వ్రతంలో కుందిని పడేసుకున్నట్టుగా రాజైతే చూసేశాడు. ఏంటి మమ్మీ నువ్వు చేసే పనులన్నీ కూడా ఇలానే ఉంటాయి అని చెప్పి అనగానే, ఒరేయ్ నువ్వు నా కడుపులో పుట్టావా లేదంటే నేను నీ కడుపులో పుట్టానా? నువ్వు ఇక అదుపులో పెట్టుకో నోరు. ఒక్కొక్కసారి ఏదో రకంగా కొన్ని కొన్ని గొడవలు జరుగుతాయి, కానీ ఈ గొడవ మన మంచిగా జరిగింది. ఇక అనామిక గురించి కుండ బద్దలు కొట్టినట్టు రాజ్ చెప్పడంతో ఇక నాకు ఇప్పుడు ఈ ఐడియా వచ్చింది. ఈ ఐడియా అయితే ఖచ్చితంగా ఇక ఫ్లాప్ అయితే అవ్వదు రాహుల్ అని చెప్పి అంటూ ఉంటే అటువైపుగా స్వప్న వెళ్తూ ఉంటుంది. స్వప్నని చూసి, అమ్మ బాబోయ్ ఇక అది ఇటువైపే వస్తుంది మమ్మీ అనగానే, ఒరేయ్ రాహుల్ ఎందుకురా వణికిపోతున్నావు, ఇక నీ పెళ్ళాన్ని చూసి ఇంతలా వణికిపోతున్నావేంటి అనగానే, ఏం లేదు మమ్మీ, ఇక ఇది చాలా ఇదివరకులాగా లేదు, ఇక ఈ మధ్య చాలా కక్షగా చూస్తుంది, కొట్టడానికి కూడా వస్తుంది, దానికి లోపల ఎంతైనా క్యారెక్టర్ ఉంది కదా మమ్మీ, నేను నువ్వు ఇద్దరం కలిసి దాని క్యారెక్టర్ని మచ్చ వేసేసరికి అది ఉక్రోషంతో ఇక కావ్య అంటేనే పడని ఇక వాళ్ళ చెల్లెలతో మంచిగా చేయి కలిపి ఇక ఆ చెల్లెలు తెలివితేటలన్నీ దీనికి వచ్చినాయి మమ్మీ, అందుకని ప్రతి ఒక్క పాయింట్ కూడా లాయర్ లాగా అడిగడిగి కడిగి పడేసింది.
ఇక నాకైతే ఇక దీన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది అనగానే, చీ నోర్మయ్ రాహుల్, అసలు ఏం చేస్తున్నావురా నువ్వు, అసలు మగాడివేనా? చెప్పు, నీ భార్య దగ్గర భయపడతావా? అది నిన్ను ఏం చేయగలదు చెప్పు? అది కడుపుతో ఉంది, దాన్ని రెచ్చగొట్టి ఒకరోజు ఇలాగే గొడవ పడి ఏదో ఒక గోడకేసి గుద్దిచ్చు, దెబ్బకి ఇక మిస్క్యారేజ్ అవుతుంది. ఇక నేను లాస్ట్లో చెప్పే విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ఆడదానికి భయపడకూడదు అని చెప్పి అనగానే, లేదు మమ్మీ, అలాంటివేమీ కూడా దాని దగ్గర చేయకూడదు, ఇప్పటికే మన ఇద్దరి మీద చాలా డౌట్లు అయితే ఇంట్లో వాళ్ళకి వచ్చినాయి, ఇక దాని ప్రకారం ఇక మనం దాన్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవాలి అనగానే, ఇక ఏదైతేనేం ఖచ్చితంగా నేనైతే ఆస్తి విషయంలో అనామికనైతే గ్రిప్పులో పెట్టుకుంటాను రాహుల్. ఇక ఈ విషయం గురించి ఇక క్షుణ్ణంగా ఆలోచించాలి, ఎటు నుంచి ఏ వైర్ని కదపాలి, ఎటు నుంచి ఏ వైపు నుంచి కదపాలన్నది ఆలోచించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య విషయంలో అందరికీ నిజం చెప్పిన రాజు అయితే ఇక చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఇక కళావతిని ఇంట్లో ఎవ్వరు కూడా నిందించరు, మునుపటిలాగే కళావతికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇస్తారు అని చెప్పి అనుకుంటూ ఇక ఒక్కసారిగా అద్దంలో తనకు తానే అంతరాత్మ బయటకు వస్తుంది. ఒరేయ్ రాజ్ అని చెప్పి బయటకు రాగానే ఏంటి అనగానే, ఎన్నిసార్లు చెప్పాలరా రే నీ అంతరాత్మనరా అని చెప్పి అనగానే, అయినా ఇప్పుడెందుకు బయటకు వచ్చావు అనగానే, నువ్వు కావ్య గురించి లోపల ప్రేమగా అనుకున్న ప్రతిసారి వస్తాను, అది నీకు తెలీదా? ఇప్పుడు నువ్వు కావ్య గురించి చాలా ప్రేమగా ఇంట్లో వాళ్ళందరి దగ్గర గొడవ పడి కావ్య నిజాయితీ రాలని నిరూపించావు, అందుకే బయటకు వచ్చాను. ఏరా నీకంతా కావ్య అంటే ఇష్టమైనప్పుడు ఇక ఒక్కసారిగా తనని భారీగా యాక్సెప్ట్ చేయొచ్చుగా, ఏమైంది నీకు అనగానే, భారీగా యాక్సెప్ట్ చేయడమా? నేను కళావతిని ఇష్టపడలేదు, కళావతిని ముసుగులో పెళ్లి చేసుకున్నాను, తను నన్ను మోసం చేసింది అనగానే, అవునా, తను మోసం చేసినట్టుగా నాకైతే అనిపించట్లేదురా. ఇక ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్పినట్టు ఇక పరువు పోకుండా మీ పరువు పోకుండా కాపాడినట్టు అనిపిస్తుంది అనగానే రాజైతే అంతరాత్మ మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు. సరే ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, మొన్నేంటమ్మా ఫ్లవర్స్ తీసుకొని ఇక తెగ ప్రపోజ్ చేశావు, నుదుటి మీద కిస్ కూడా ఇచ్చావు, చివరాఖరికి ప్రేమ లేదు, ఇక నా భార్య కాదని ఒక్కొక్కసారి అంటావు కానీ లోపల మాత్రం నీ కళావతి అంటే ఇష్టమే అని చెప్పి అనగానే ఇక మనసులో సిగ్గుపడుతూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి కావ్య వస్తుంది. ఏంటి ఎవరితో మాట్లాడుతున్నారు మీరు, ఫోన్లో మాట్లాడుతున్నారా అని చెప్పి కావ్య అనగానే, అది అది ఫోన్లో మాట్లాడుతున్నాను అనగానే, మరి ఫోన్ ఏంటి అక్కడుంది, మీ చేతిలో ఫోన్ లేదు కదా అనగానే, కదా మరి నీకు తెలిసినప్పుడు మరి ఫోన్లో మాట్లాడుతున్నావా అని ఎందుకు అడిగావు అని చెప్పి అనగానే, ఏమో ఫోన్లో మాట్లాడుతున్నారేమో మాటలు వినిపిస్తున్నాయి, ఇక అంతరాత్మ అంటున్నారు, ఇక ప్రపోజ్ అంటున్నారు, నాకు అన్నీ కూడా లైట్ లైట్గా వినపడ్డాయి, అందుకని మీరు ఫోన్లో మాట్లాడుతున్నారేమో అనుకున్నాను అనగానే, లేదు, నీకు ఏవో వినపడతాయి, నేనైతే సైలెంట్గానే ఉన్నాను అని చెప్పి గప్చప్పున వచ్చి ఇక బెడ్షీట్ కప్పుకొని నిద్రపోతూ ఉంటాడు. ఇక మనసులో కావ్య, ఇతనికి నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని అందరి ముందు చూపించరు, ఆయన మనసులోనే పెట్టుకుంటారు. మరి నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ఈయన నా దగ్గర ఎందుకు ఇక ఆ శ్వేత విషయం దాచిపెట్టారు? వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉంటూనే ఇక ఫ్రెండ్ అని ఒక్క మాట చెప్పి వదిలేశారు. అసలు శ్వేతతో ఈయనకున్న బంధం ఎలాంటిది, అసలు శ్వేత ఎలాంటి అమ్మాయో తెలుసుకోవాలి అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఇక నిద్రపోతుంది కావ్య కూడా. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.